నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
సూర్యోస్మిమ
అక్షయ తృతీయ గురించి మీరు ఏం చేసుకోవచ్చు అని చెప్పారు. ఒక ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాము.
అక్షయ పాత్రనిచ్చేటువంటి మంత్రాన్ని కూడా ఇచ్చాం.
మంత్రాన్ని కూడా చెప్పారు. అయితే లక్ష్మీ కవచాన్ని ఒకసారి మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ కోసం చెప్తూ, ఆ రోజు లక్ష్మీదేవి కృపకి మనం ఎలా పాత్రలు అవ్వచ్చు, ఎలా అమ్మవారికి సేవని అందించవచ్చు అనేది కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అంటే మీకు సందేహాలు ఏమి రావా?
నాకా? ఎందుకు రావు?
అంటే లక్ష్మీ కవచం చదివితే లక్ష్మీదేవి వచ్చేస్తుందా?
నాకు సందేహాలు రావా?
<laughs> పుట్ట.
సందేహాలు నేను పుట్టి సందేహాల తర్వాత పుట్టేసాను.
ఓకే. అంటే చాలామంది కామెంట్లు అవి చేస్తుంటారు కదమ్మా, మంత్రాలు చదివేస్తే చింతకాయలు రాలుతాయా, లక్ష్మీ కవచం చదివేస్తే డబ్బులు వచ్చేస్తాయా అంటే.
అదా
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే అసత్య ప్రచారాలు ఎక్కువ అవుతుంది, ప్రలోభాలు అంటే కలి యుగమాయ కదా జరుగుతూ ఉంటుంది. అందుకని అడిగారు, కానీ ఎవరో అడిగారు దాని గురించి మాట్లాడదామని.
అరే అరే అరే.
లక్ష్మీ కవచం అంటే కవచం చాలా పెద్దది, ఒరిజినల్గా అయితే చాలా పెద్దది ఉంది. నాకు సుబ్రహ్మణ్యం గారి దగ్గర నుంచి వచ్చినటువంటి చిన్న మంత్రం, స్వీట్ అండ్ షార్ట్గా ఉంటుంది, అద్భుతమైనటువంటి మంత్రం. ఇక
ఇలా అడిగే వాళ్ళ కోసం ఒక్క నిమిషం. ఇలా అడిగే వాళ్ళు మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అనే వాళ్ళకి ఒక చిన్న సమాధానం ఏంటంటే, ఇదే ప్రశ్నను వెళ్ళి శ్రీహరికోట దగ్గరికి వెళ్ళి రాకెట్ లాంచ్ చేసేటప్పుడు కూడా వాళ్ళు పూజ విధి విధానాలు పాటిస్తారు ఖచ్చితంగా. ఎవరు? సైంటిస్టులు.
సైంటిస్ట్
వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగచ్చు. లేకపోతే అంత దూరం వెళ్ళలేమండి, ఖర్చుతో కూడుకున్న పని అంటే ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్ళి ఖచ్చితంగా వినాయకుడు ఉంటాడు కదా, ఎందుకంటే మీరు ఇక్కడ వినాయకుడిని పెట్టారని డాక్టర్లను అడగచ్చు.
ఆ సర్జరీ ఆ ఆపరేషన్ రూమ్లో ఆ లైట్స్కి కానీ అక్కడ ఉండే ఎక్విప్మెంట్కి కానీ పూజ చేసి ఎందుకు ప్రారంభిస్తారు?
ఎగ్జాక్ట్లీ. నేను డెలివరీ అవుతున్నప్పుడు నేను అయ్యో ఇక్కడ ఎవరు ఈశ్వరుడు పటమే లేదా అని ఇలా తిరిగి చూస్తే సాయి ఉన్నాడు, అమ్మయ్య అని ప్రశాంతంగా అనిపించింది. అలాగే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్, సైంటిస్టులు వీళ్ళందరినీ అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారండి, ఏం చెప్పారు? ఇవన్నీ ఏమి చదవరు, ఏమి చూడరు, ఊరికే ఆ మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, చింత చింతల్ని పో పోగొడతాయని మీరు ఎన్నోసార్లు చెప్పారు.
చెప్ చెప్పాను.
ఇదే సమాధానం చెప్పండి సార్.
ఓన్లేమ్మా, అంటే వాళ్ళు తెలియక
నాకు బాధ వేస్తుంది సార్, తెలియకే కరెక్టే, బెత్తం ఇచ్చుకుని కొడితే తెలుస్తుందేమో అని అనిపిస్తుంది, ఎందుకంటే బాధ వేస్తుంది సార్.
ఆల్రెడీ కలియుగ మాయలో కరోనా చిత్త కొట్టేసిందమ్మ పాపం, బాగానే గట్టి కొట్టిన దెబ్బలు తిన్నారు. అయినా సరే ఇంకా కొట్టాలని కాదు,
కొట్టాలని కాదు, ఈశ్వరుణ్ణి అంటుంటే కడుపులో బాధ అనిపిస్తుంది.
డెఫినెట్గా డెఫినెట్గా.
ఎందుకంటే మన బాధల్ని వినేది ఈశ్వరుడే. అసలు మనకి ఆ శ్వాసనిచ్చి ప్రతినిత్యం మనతో పాటు ఎంతని చెప్పాలి ఈశ్వరుడు గురించి.
ఇప్పుడు అదే చాలామంది నువ్వు ఇన్ని పూజలు చేసావు ఇన్ని పూజలు చేసావు నీకేం కలిసి రాలేదు, నువ్వు ఎందుకు చేస్తావు అని చెప్పేసి అంటే, అసలు నువ్వు బ్రతికున్నావు, శ్వాస తీసుకుంటున్నావు, తింటున్నావు, భగవంతుడి భిక్ష.
ఎందుకు మలం మలమూత్ర విసర్జన ఎలా చేస్తున్నావు?
జ
ఈశ్వరుడు చేయిస్తున్నాడు.
లోపల కంటికి కనిపించని, సరే డాక్టరే బతికిస్తాడు నిన్ను, నీకు ఆ బ్రతికే అవకాశం ఉంటే, నీ లోపల శ్వాస ఉంటే వెంటిలేటర్ల మీద పెట్టి బ్రతికించడానికి ప్రయత్నం చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
చచ్చిపోయిన వాళ్ళు బతికించలేరుగా.
లేదు,
కొంత కొన ఊపిరితో ఉన్నటువంటి ప్రాణానికి వాళ్ళు శక్తినిచ్చి బ్రతికించగలుగుతారు.
ఎగ్జాక్ట్లీ. అవును,
అది దైవశక్తి, డివైన్ ఎనర్జీ. దానికోసమే అంటే మంత్రం ఉచ్చారణ ద్వారా జనరేట్ అయినటువంటి ఎనర్జీ నువ్వు ధనాన్ని సంపాదించడానికి నీలో ఉన్నటువంటి కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలని అరిషడ్ వర్గాల నుంచి ఛేదించుకుని బయటకు వచ్చి, బద్ధకంగా ఉంది, డబ్బు సంపాదించే అవకాశం ఫోన్ వచ్చింది పనికిరమ్మని, వెళ్ళకపోతే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఈ మంత్రం చదవడం ద్వారా వెళితే డబ్బు వస్తుంది, అవకాశం కూడా తెచ్చిపెడుతుంది, అవతల వాళ్ళకి నీకు పని ఇవ్వాలని అనిపిస్తుంది. అది మంత్రాల ద్వారా జనరేట్ అయ్యేది. నీ పతనానికి నువ్వే కారణం, నీ అభివృద్ధికి నువ్వే కారణం, నేను కాదు, ఆ మంత్రము కాదు.
exactly exactly
మంత్రాన్ని చదవడం ద్వారా అది నీకు కారణభూతం అవుతుంది.
hundred percent hundred percent right. చెప్పండి సార్, లక్ష్మీ కవచం కొత్త సబ్స్క్రైబర్స్ చాలామంది మనల్ని ఫాలో చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం.
ఇవాళ శుక్రవారం మనం మాట్లాడుతున్నాం కదా, ఇవాళ ఒక ఆవిడ నాకు ఉదయమే నూట ఎనిమిది సార్లు లక్ష్మీ కవచాన్ని చదివి గంట చిల్లరి గంట నలభై నిమిషాలు పట్టిందని చెప్పేసి అని మెసేజ్ పెట్టారు.
అవును, ఆహా, పడుతుంది.
అరే వాళ్ళ ఇంటికి లక్ష్మీదేవి కూడా వచ్చిందని చెప్పాను గుర్తుంది ఉమ్మగారు.
అవును అవును చెప్పారు.
ఆవిడ ఆవిడ మళ్ళీ ఇవాళ చేశారు. ఎందుకు అంటే మేము త్వరలో కైలాస మానస సరోవర యాత్రకు వెళ్ళబోతున్నాం, దానికి ప్రిపరేషన్స్ ఇవాళ స్టార్ట్ అయినాయి.
అవునా,
అందుకని ఆవిడ నూట ఎనిమిది సార్లు లక్ష్మీ కవచాన్ని చదివారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అందుకని ఇప్పుడు మళ్ళీ మనకి అక్షయ తృతీయ రోజు ఇది చేస్తే అంటే మనకి ధనమే.
ఎలా సార్, ఎలా చేయమంటారు?
లక్ష్మీ కుబేర వ్రతం అని ఉంటుందమ్మా, మీకు బయట బుక్స్ దొరుకుతాయి.
అవును అవును
దానికి సశాస్త్రీయంగా షోడశోపచార పూజలతో ఒక ఆసనము మండపం ఒక వేసుకుని అమ్మవారిని శాస్త్రోక్తంగా కలశం ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకోండి, లేదంటే పటం పెట్టుకుని అమ్మవారికి కుబేరుడికి, కుబేరుడు భార్య ఎవరమ్మా అంటే ఇవన్నీ కూడా పరివారంతో వచ్చి కూర్చుని మనకి మీరు ఉత్తరం ఫేస్ చేసి ఉత్తరం ఉత్తరంలో అమ్మవారిని పెట్టుకుని,
అవును, చిత్రలేఖ సార్. అలా కూడా చేసుకోవచ్చు.
ఉత్తరం కుబేరస్థానం కదా, అక్కడే చేస్తే ఇంకొంచెం ఎనర్జీ మీకు తోడవుతుంది.
అవును అవును. లేకపోతే దేవుడి గది ఈస్ట్ వైపే సర్వసాధారణంగా ఉంటుంది కాబట్టి ఈస్ట్ కూడా
ఈస్ట్లో మీరు ఈస్ట్ ఇంకా ఇంద్రభాగం, దానికి ఇబ్బంది ఏమీ లేదు, అవకాశం ఉంది. చాలామందికి ఉత్తరంలో కూడా దేవత ఉంటే ఉత్తరంలో పెట్టుకుని చేసుకోండి, లేకపోతే ఈస్ట్లో మీ ఇంట్లో మళ్ళీ సందేహం వస్తుంది.
ఉంటాయి.
కొంతమందికి పాపం పడమరలో పెట్టుకుంటారు, అంటే అవకాశం లేక తూర్పు ఎంట్రన్స్ ఉందమ్మా, గుమ్మం అక్కడే ఉంది, ఆ సింగిల్ రూమ్స్ అనుకోండి, వాళ్ళు పడమరలో పెట్టుకుంటారు, దేవుడు తూర్పుని చూస్తూ ఉంటాడు.
అవునా, ఓ
ఇంకా మనకి అంటే మీరు ఇలాగే చేయాలని లేదు, భగవంతుడు సర్వాంతర్యామి మనసు మనసులో ఉన్నాడు, మనకి ఆ అవకాశం భగవంతుడు ఇచ్చాడు.
సర్వ ఎక్కడైనా ఉంటాడు ఈశ్వరుడు. అవును, ఎగ్జాక్ట్.
అందుకని అలా అయినా చేసుకోండి. భగవంతుడు ఎక్కడో మనసులో ఉన్నాడు కాబట్టి ఎక్కడైనా పెట్టి చేసుకోండి, అవకాశం ఉంది ఉత్తరంలో పెట్టుకోండి, లేదు తూర్పులో ఉంది తూర్పులో పెట్టుకోండి. లక్ష్మీ కుబేర వ్రతం ఆచరించి లక్ష్మీ కవచాన్ని అద్భుతంగా చదువుకోవడం ద్వారా మీరు మనం చెప్పినట్టే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు యాభై నాలుగు సమయం మీకున్నటువంటి సమయాన్ని తీసుకొని చేసుకోండి. అలాగే ఆదిత్య హృదయ పారాయణం, ఎందుకంటే ఆ రోజు అక్షయ పాత్రని ఇచ్చింది సూర్యనారాయణమూర్తే కాబట్టి సూర్యనారాయణమూర్తిని కూడా అర్చించి ఫస్ట్ ఆదివారం అయ్యింది.
ఆ రోజు ఆదివారం కూడా ప్రత్యేకించి.
విశేషంగా అంటే ఇప్పుడు హిరణ్య గర్భుడు, హిరణ్య గర్భాయన మహే మంత్రం ఉంటుంది మనకి ఆదిత్యుడు, ఆయనే బంగారాన్ని కూడా ఇస్తాడు కాబట్టి మీరు అంటే అక్షయ తృతీయ అనగానే బంగారం కొనాలని ఒక ఉంది కాబట్టి హిరణ్య గర్భాయ నమః, ఓం నమో భగవతే హిరణ్య గర్భాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేయొచ్చమ్మా.
<laughs> ఉంది. అవును అవును అవును. అద్భుతం.
అద్భుతంగా చేసుకోండి,
బంగారం ఆయన ఇస్తాడు.
కొనక్కర్లేదు మీరు.
<laughs>
రీసెంట్గా నేను మన నండూరి శ్రీనివాస్ గారి వీడియో చూసినట్టున్నాను, మెయిల్స్ పెట్టారంట, అప్పు చేసి లోన్ తీసుకుని బంగారం కొనే పరిస్థితి, అంటే అక్షయ తృతీయ వస్తుందని ఒక వారం పది రోజుల ముందే ఇబ్బంది పెట్టేస్తుందంట వాళ్ళ భార్య. ఆయన ఎవరో మెయిల్ పెట్టాడు. అక్కడ అక్షయ అనేది బంగారం జరుగుతుందో లేదో తెలియదు కానీ నాకు అప్పు మాత్రం
అక్షయంగా అక్షయ డబ్ అక్షయం.
అక్షయం అవుతుంది, పెరుగుతూ ఉంది, అప్పు పెరుగుతుంది, బంగారం పెరగట్లేదు కానీ అప్పు పెరుగుతుంది అని చెప్పేసి మెయిల్ పెట్టారంట.
అవును, అక్షయం అవుతాం. అరే
అందుకని బంగారం మన మనసు బంగారం అవ్వాలి, మనం చేసే కార్యక్రమాల ద్వారా వచ్చే పుణ్యం బంగారం అవ్వాలి. అందుకని ఓం నమో భగవతే హిరణ్య గర్భాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివి ఆదిత్య హృదయాన్ని ఒక్కసారి చదివి తొమ్మిది సార్లు లక్ష్మీ కవచం చదువుకోండి. విశేషంగా అద్భుతమైనటువంటి ధనప్రాప్తి.
ఏ సమయంలో చేయిస్తారు ఇది?
ఇది మనం ఆదివారం ఉదయం సూర్యోదయ సమయంలో, అంటే అక్షయ తృతీయ కదా, సూర్యోదయానికి పూర్వమే నిద్రలేసం అంటే ఫస్ట్ అభ్యంగన స్నానం, స్నానం తర్వాత మనం చేసేటువంటి వృద్ధ ఆదిత్యుడిగానే చూపించారు.
ఉదయం.
అందుకనే మా నాన్నగారికి పరమాన్నం అంటే బాగా ఇష్టం అనిపించింది నాకు, మెత్తగా ఉండే తింటాడు అలా
అవునా? అలా తీసుకున్నారా మీరు? <laughs> ఓకే.
అక్కడ అలాగే చెప్పారు కూడా. అంటే మామూలు ఆదిత్యుడికి వృద్ధాదిత్యుడికి తేడా, యమాదిత్యుడి దగ్గర విగ్రహం ఎర్రగా ఉంటుందమ్మా దేవుళ్ళలాగా, ఇక్కడ వృద్ధాదిత్యుడి దగ్గర ఉన్నటువంటి విగ్రహం సేమ్ అలాగే ఉన్న ఆ వేరియేషన్ చూపించారు.
ఓకే ఓకే రైట్ రైట్.
అందుకే నాన్నగారికి పరమాన్నం అంటే చాలా ఇష్టం, అలాగే లక్ష్మీదేవికి కూడా ఇష్టం.
ఇష్టం
ఆ రోజు పులుపుని త్యజించండి, పులుపు తినొద్దు.
వాడద్దు.
అంటే లక్ష్మీదేవి కోసం మీరు పూజలు చేసేటప్పుడు దయచేసి, అంటే మళ్ళీ మనకి ఇక్కడ సంతోషి మాతకు కూడా పులుపు వాడరు కదా, లక్ష్మీదేవికి కూడా నాకు సుబ్రహ్మణ్యం గారు దాంట్లో ఆయన చెప్పింది పులుపు వాడొద్దు అని చెప్పారు. మరి ఆయన ఎందుకు చెప్పారని అడగడానికి ఆయన లేరు. నేను చాలామందిని అడిగాను ఎందుకు అంటే మరి పూర్తిగా ఎవరు చెప్పలేకపోయారు. అందులో గురువుగారు చెప్పారు కాబట్టి ఒక్కరోజు మనం చింతపండుని పులుపుని త్యజించి లక్ష్మీ పూజ చేస్తున్నాం. ఆ రోజు ఎలాగా ఆదివారం కాబట్టి మనం నూనె వాడొద్దు అంటాం, అందుకని నేతి తాలింపులతో పెట్టుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు.
రైట్.
పులిహోర అవి కాకుండా అమ్మవారికి బాగా ఇష్టం పరమాన్నం. పరమా
గుడాన్నం లేకపోతే.
మీరు చేసి పెట్టండి సంతోషంగా అందరికీ ఆ లక్ష్మీదేవి అనుగ్రహం.
రైట్.
అక్షయ పాత్ర మనకి పాండవులకి ఇచ్చినటువంటి అక్షయ పాత్ర, ద్రౌపది ఇచ్చినటువంటి అక్షయ పాత్ర భారతదేశంలో నా సౌర కుటుంబంలో ఉన్నటువంటి నా కుటుంబం అందరికీ అందరి ఇళ్లలోనూ అక్షయ పాత్ర ఉండాలి. ఎవరికీ కూడా అన్నానికి లోటు ఉండకూడదు. ధన ధాన్యాలతో అందరూ కూడా హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Right right thank you so much sir. నమస్తే.
సూర్యోస్మి.